ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ తప్పనిసరి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే వరకు, కొత్త పోస్టులు క్రియేట్ చేసే వరకు, టోటల్ పోస్టులు క్రియేట్ చేసే వరకు కూడా తప్పనిసరి పోరాటం చేస్తామని మీ దాంట్లో ఒక టీం ఏర్పడి ప్రతి డిపార్ట్మెంట్ పోయి ఓ పిటిషన్ ఇవ్వాలి. ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, వాటిని ఎట్లా క్రియేట్ చేయాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా వాళ్ళంతా అడ్డదారిగా ప్రమోషన్లు ఇస్తున్నారు. ప్రమోషన్లు ఇవ్వకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాను భర్తీ చేయాలి. ఏడేడు స్కూళ్ళల్లా పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి భర్తీ చేస్తున్నారు. ఐదు వేల తొమ్మిది వందల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు కడియం చేరినప్పుడు విద్యాశాఖ మంత్రి నా దగ్గరకు వచ్చి చెవిలో చెప్పాడు, అన్న నువ్వు ఈ క్వశ్చన్ అడుగు, నేను మాట్లాడతాను, నేనే చెప్తా సమాధానం. ఒత్తిడి చేయమన్నారు, ఒత్తిడి చేశాము. కానీ అప్పుడు కేసీఆర్ టీచర్ పోస్టులు కానీ వేరే పోస్టులు కానీ భర్తీ చేయకుండా రైతుల ఖాతా రైతు భరోసా ఇస్తున్నా ఓట్లు పడతాయి, ముసలి పెన్షన్ ఇస్తున్నా ఓట్లు పడతాయి, నిరుద్యోగులు ఇచ్చేటోళ్ళు కాదు తీర్చేటోళ్ళు అంటే పోయిన ఎన్నికల్లో నిరుద్యోగుల దెబ్బతోటి ఫామ్ అనుకున్నారు కేసీఆర్. కాబట్టి కేసీఆర్ కి ఇప్పుడు రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం, నిరుద్యోగుల దెబ్బ తక్కువ ఉన్నది, నీ కోసం నిరుద్యోగులు కార్లు తీసుకొని స్కూటర్లు కట్టుకొని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని నిన్ను సీఎం చేసిరు. వాళ్ళకి జాబ్లు ఇవ్వకపోతే కేసీఆర్ కి పట్టలేకైతే నీకు పడుతుందని హెచ్చరిస్తూ తప్పనిసరి పూర్తి స్థాయి పోస్టులు భర్తీ చేయాలని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.